హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ లావణ్య వేమ్లా. టుడే వీడియోలో ఎస్టర్డే చేసిన వీడియోకి కంటిన్యూషన్గా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా అర్థమవుతుంది. రామసేతు ధనుష్కోటి వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. నైట్ మొత్తం బస్సులో జర్నీ చేసి మార్నింగ్ అయితే మేము తంజావూరుకి అయితే రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. నైట్ మొత్తం జర్నీ చేసి మార్నింగ్ ఇక్కడ రీచ్ అయ్యేసరికి 6 o'clock అయింది. మేము ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యి వెళ్తున్నాం. ఆ ఎదురుగా కనిపించే గోపురమే thanjavuru బృహదీశ్వరాలయం. పెద్దగా రష్ ఏమీ లేదు ఫ్రెండ్స్ ఈ టెంపుల్ దగ్గర అయితే, పెద్దగా హడావిడి కూడా లేదు. అలా చక్కగా వెళ్ళి మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేసాము. దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చే వ్యూ అంతా మీకు చూపిస్తాను. టెంపుల్ అయితే చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంది. thanjavuru టెంపుల్ గురించి ఓ 1 మినిట్ షార్ట్ అయితే చేశాను ఫ్రెండ్స్. 1 మినిట్ షార్ట్ లో ఉపయోగించిన వ్యూస్ అయితే ఇక్కడ మనం ఉపయోగిస్తే యూజ్డ్ కంటెంట్ వస్తుంది కాబట్టి షార్ట్స్ కూడా చూడండి, మీకు చాలా టెంపుల్స్ గురించి చాలా బాగా అర్థమవుతాయి. ఎందుకంటే లాంగ్ వీడియోస్ the short లో ఉపయోగించకూడదు, షార్ట్స్ లో ఉపయోగించింది లాంగ్ వీడియోలో ఉపయోగించకూడదు కాబట్టి నాకు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. టిఫిన్ కంప్లీట్ చేసిన తర్వాత టీ కాఫీ తాగేసి మేమైతే ఫ్రెష్ అప్ అయిన బట్టలన్నీ ఆరేసి మేమైతే టెంపుల్ కి బయలుదేరాం ఫ్రెండ్స్. మెయిన్ రోడ్ మీద టెంపుల్ ఉంది కాబట్టి అక్కడ నుంచి అయితే మేము వెళ్తున్నాము. అందరూ టెంపుల్ కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. ఇక్కడైతే అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, తమ్ముడు, తమ్ముడు భార్య, ఇక్కడ వదిన అన్న వాళ్ళు అయితే కాఫీ తాగుతున్నారు. ఇక్కడ కల్పించే గోపురమే thanjavuru కాబట్టి ఎక్కువ రష్ ఏం లేదు కాబట్టి ప్రశాంతంగా అయితే బయలుదేరి వెళ్తున్నాము. గోపురాన్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్, రోడ్ అవతల ఉంది. మనం ఇప్పుడైతే అక్కడికి వెళ్దాము. షార్ట్ లో చెప్పాను, చోళులు నిర్మించిన thanjavuru బృహదీశ్వరాలయం చాలా పురాతనమైనది, చాలా ఫేమస్ అని మీకు కంప్లీట్ ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. మీరైతే టెంపుల్ వ్యూ గురించి, టెంపుల్ లోపల సరౌండింగ్ గురించి, చిన్న చిన్న టెంపుల్స్ గురించి అంత అయితే మీరు చూసేయండి. మార్నింగ్ సూర్యోదయం అయింది కాబట్టి టెంపుల్ అయితే సూర్యుడికి ఎదురుగా ఉంటుంది కాబట్టి ఆ ఫోకస్ వలన ఏంటో ఫ్రెండ్స్ నాకైతే కొద్దిగా షేక్ షేక్ వచ్చింది వీడియో అయితే. ఫుల్ ఎండగా ఉంది మార్నింగ్ మార్నింగ్, ఇంకా టైం 9 కూడా కాలేదు, కాకపోతే చాలా ఎండ వచ్చేసింది. మే మంత్ కాబట్టి అలా అనుకుంటున్నా, కానీ అరుణాచలం అక్కడ సైడ్ మొత్తం వర్షం పడింది, ఇక్కడ సైడ్ ఏమో ఫుల్ ఎండ అనిపిస్తుంది మాకైతే. టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాం. వెళ్ళగానే మనకి ఎంట్రన్స్ లో అయితే విఘ్నాలను తొలగించే వినాయకుడు, తొలి పూజకు అర్హుడు మన వినాయక స్వామిని అయితే మనం దర్శనం చేసుకొని లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. లోపలికి ఎంట్రన్స్ లో వెళ్ళగానే అతి పెద్ద నంది విగ్రహం అయితే మనకైతే కనిపిస్తుంది. ఈ చోళులు నిర్మించిన ఈ టెంపుల్ శైవులకు అతి ప్రసిద్ధమైనది. తమిళనాడులోను thanjavuru అంటే యుఎస్కే ప్రకారం అతి విశాలమైన టెంపుల్ అని కూడా పేరు వచ్చింది ఈ టెంపుల్ కి అయితే. లోపలికి వెళ్ళగానే ఇంకొక గోపురం అయితే మనకు కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఆ గోపురంకి రైట్ సైడ్ అయితే కాలభైరవుడు అయితే మనకు దర్శనమిస్తాడు. రెండో గోపురం నుంచి లోపలికి వెళ్ళగానే అతి పెద్ద నందీశ్వరుడిని అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. అక్కడ నుంచి పార్వతీదేవిని రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అయితే శివాలయం అయితే ఉంటుంది. అతి పెద్ద శివలింగాన్ని అయితే మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా గుడి పెద్దగా ఉంటుంది, ఎటువంటి షాపింగ్ మాల్స్ ఉండవు, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది టెంపుల్ అయితే. బృహదీశ్వర ఆలయాన్ని తమిళంలో పెరుదయార్ కోయిల్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇది చోళులు నిర్మించిన టెంపుల్. చోళరాజులు చాలా మంది ఈ టెంపుల్ నిర్మించడానికి కృషి చేశారు. తమిళనాడులో ఇది చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ మనం పరమేశ్వరుణ్ణి, పార్వతీదేవిని అయితే దర్శనం చేసుకోవచ్చు. అతి పవిత్రమైన శైవుల ఆలయాలలో 11వ శతాబ్దంలో చోళులు నిర్మించిన టెంపుల్ బృహదీశ్వర ఆలయం ఫ్రెండ్స్. యుఎస్కే ప్రకారం ప్రపంచ వారసత్వ పర్యాటక స్థలంగా ఈ టెంపుల్కి అయితే పేరు వచ్చింది. రాజరాజ చోళుని కుమారుడు రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురం అనే గ్రామంలో మరొక బృహదీశ్వర ఆలయాన్ని అయితే నిర్మించాడు. ఆలయ నిర్మాణం చిన్నదైనా సరే ఈ తంజావూరులోని బృహదీశ్వరాలయంలో ఎలాంటి శిల్పకళ అయితే ఉందో అక్కడ కూడా అలాంటి కళాకృతులను, అలాంటి శిల్పకళలనే నిర్మించాడు. చరిత్ర ప్రకారం రాజరాజ చోళుని కంటే రాజేంద్ర చోళుడు చాలా ఘనుడు. రెండు టెంపుల్స్ మధ్య ఏమీ తేడా లేకుండా నిర్మించాడు. తండ్రిని తగ్గట్టు కొడుకు అనిపించుకోవాలని ఆ టెంపుల్ని అయితే గంగా నది వరకు విస్తరించాలని గంగైకొండ చోళపురం అనే పేరైతే పెట్టారు. కాకపోతే తండ్రిని మించకూడదు, తండ్రిని అవమానించకూడదని గోపురం ఇక్కడ ఇంత పెద్దగా ఉంది, కానీ రాజేంద్ర చోళుడు కట్టిన గోపురం చిన్నగా నిర్మించారు. రాజేంద్ర చోళుడు నిర్మించిన టెంపుల్ బృహదీశ్వర ఆలయం కంటే చాలా విశాలంగా ఉంటుంది. గోపురం మాత్రమే చిన్నదిగా ఉంటుంది అని చరిత్ర ఆధారాలుగా చెప్పబడుతుంది ఫ్రెండ్స్. రెండు ఆలయాలలోని చోళుల శిల్ప రూపాలు వారి నైపుణ్యానికి చిహ్నాలు. ఇక్కడ టెంపుల్ కు ఎదురుగా ఉండే నందీశ్వరుడు 18.5 అడుగుల ఎత్తులో మనకైతే కనిపిస్తుంది. శివలింగం అయితే 60 అడుగుల ఎత్తులో ఉంటుంది. అవుటర్ వ్యూ తీసుకోవడానికి అయితే ఫోన్ పర్మిషన్ ఉంది. లోపలికి గర్భగుడిలోకి అయితే ఫోన్ పర్మిషన్ లేదు కాబట్టి ఈ వీడియోలో శివలింగాన్ని అయితే చూపించలేకపోతున్నాను. ఈ గర్భగుడిలోకి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇక్కడ రైట్ సైడ్ మనము పార్వతీమాత టెంపుల్ కి అయితే ఇప్పుడు వచ్చాము. నెయ్యి ఒత్తులను అయితే వెలిగించాము. శివలింగం గోపురం మీద రాజేంద్ర చోళుడు శివపార్వతుల పక్కగానే నిల్చొని పట్టాభిషేకం చేస్తున్నట్లు మనం విగ్రహాన్ని అయితే చూడవచ్చు గోపురం మీద ఫ్రెండ్స్. భూదేవి సహిత విష్ణుమూర్తి, అలాగే పార్వతీ పరమేశ్వరులు, మార్కండేయ పురాణం అన్ని మనం గోపురం మీద అయితే చిహ్నాలుగా మనం చూడవచ్చు. ఇలా అనేక రకాల శిల్పకళా రీతులు ఆలయ శోభను ఇముడయిస్తున్నాయి. అప్పటి రాజు రాజేంద్ర చోళుని అంతఃపురం ఈ టెంపుల్ కి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. అంతటి సువిశాల సామ్రాజ్యానికి బిందువైన ఈ టెంపుల్, ఇంతటి ఫేమస్ టెంపుల్ ఎలా అంతరించిపోయింది అనేది ఎవరికి అంతుపట్టని అంతు చిక్కని రహస్యం ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక మెయిన్ రోడ్ మీద అయితే మనకు టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి మనకి షాపింగ్ మాల్స్ కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఓన్లీ టెంపుల్ దర్శనం మాత్రమే చేసుకొని మనం అయితే రిటర్న్ వచ్చేసేయాలి. ఇదైతే పార్వతీమాత టెంపుల్. ఇక్కడైతే మేమైతే దీపాలు అయితే నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడి చుట్టుప్రక్కల ప్రాంతాలలో త్రవ్వకాలలో అప్పటి కాలం నాటి శిల్పాలు అయితే అప్పుడప్పుడు బయటపడుతూ ఉంటాయి. అనేక రకాల శిల్పాలు, కళాకృతులు చూసినప్పుడు అలనాటి వైభవాన్ని, అప్పుడు ఈ గుడికి ఉండే మన ప్రాశస్తాన్ని అయితే మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. టెంపుల్ యొక్క మొదటి భవనం పూర్తిగా గ్రానైట్ తో అయితే తయారు చేయబడింది.
అప్పటి కాలం సారాంశం ప్రకారం 1010 సంవత్సరంకి కంప్లీట్ అయింది. 1000వ సంవత్సరం స్టార్ట్ చేస్తే. ఈ దేవాలయం పునాది శివుడి నాట్య భంగిమ విగ్రహం కంటే 10 మీటర్ల ఎత్తులో అయితే నిర్మించబడింది. గోపురం పైనుండే కలశం అయితే నల్లరాతితో నిర్మించారు. ఈ కలశం బరువు అనేది 82 టన్నుల బరువు ఉంటుంది. అతిపెద్ద నంది విగ్రహం అయితే 20 టన్నుల బరువు ఉంటుంది. దీనిని ఏకరాతితో నిర్మించారు. నంది విగ్రహం 2 మీటర్ల ఎత్తు, 26 మీటర్ల పొడవు, 2.5 మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. శివలింగం 3.7 మీటర్ల చుట్టుకొలత ఎత్తుతో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. టెంపుల్ చుట్టుకొలత 240 మీటర్ల పొడవు, 105 మీటర్ల వెడల్పుతో అయితే మనకి ఇక్కడ శివాలయం అయితే కనిపిస్తుంది. టెంపుల్ గోడలపై అంతస్తులపై తమిళనాడుకు చెందిన 81 రకాల నృత్యాలను, భరతనాట్య భంగిమలను చిత్రించారు ఫ్రెండ్స్. దేవతా విగ్రహం 13వ శతాబ్దంలో పాడ్యరాజులు నిర్మించారు. శివాలయం పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సుబ్రహ్మణ్య స్వామిని విజయనగర సామ్రాజ్య రాజులు నిర్మించారు. వినాయకుడి టెంపుల్ కూడా ఉంటుంది. ఈ వినాయక స్వామి టెంపుల్ అయితే మరాఠా రాజులైతే నిర్మించారు. టెంపుల్ కి ఒక ప్రత్యేకత ఉంది. ఈ టెంపుల్ గోడలపై అష్టదిక్పాలకులను నిర్మించారు. వీటిలో పెద్దనైనటువంటి శివలింగం, సూర్యుడు, చంద్రుడు నిర్మించబడ్డాయి. దక్షిణామూర్తి, ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, యముడు, కుబేరుడు, ఈశానుడు, నిరతి అనే అష్టదిక్పాలకులు పరిమితంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ 6 అడుగుల ఎత్తులో అయితే ఈ విగ్రహాలు అయితే ఉన్నాయి ప్రాకారాలలో. రాజశాసనాల ప్రకారం టెంపుల్లో ఉండే ఈ విషయాలైతే మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే గుడిని ప్రదక్షిణ చేస్తూ అష్టదిక్పాలకులను వీడియో అయితే తీసి చూస్తున్నాను. 6 అడుగుల ఎత్తులో ప్రాకారాలలో కనిపించే అష్టదిక్పాలకులు అయితే మనకైతే ఇక్కడ గోపురం చుట్టుప్రక్కల మనకి దర్శనమిస్తారు. చాలా విశాలంగా ఉంది ఫ్రెండ్స్ టెంపుల్ అయితే. చాలా పురాతనమైనది. హిందువులకి చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్. భారతదేశంలో తమిళనాడులో thanjavuru లో ఉంటుంది. cholulu నిర్మించిన టెంపుల్. ఈ విశేష నిర్మాణం అయితే cholula కాలంలో తమిళనాడులోని ఒక శిల్పకారుడు నిర్మించారు. ఆయన పేరు కుంజర రాజరాజ పెరుందాచన్. ఈయన ఒక సాంకేతిక నిపుణుడు, అలాగే వాస్తుశిల్పి కూడా. ఆయన చేత నిర్మించబడిన ఈ టెంపుల్ యుఎస్కే ప్రకారం అతి ప్రాచీనమైనది, అతి విశాలమైనదని ప్రపంచవ్యాప్తంగా పేరు పొందింది. ఆ సాంకేతిక శిల్పకారుడు వారసత్వం ఇప్పటికీ శిల్పకళలో ప్రాచీనం పొందిన వారు ఇప్పటికీ వాళ్ళు ఇదే వృత్తే చేస్తున్నారంట ఫ్రెండ్స్. 11వ శతాబ్దం నుంచి వాళ్ళు ఈ వృత్తిని నమ్ముకొని చాలా చోట్ల కూడా శిల్పకళను అనేది నిర్మించారు. కుంజర రాజరాజ పెరుచందన్ అప్పటి కాలంలోనే చెన్నైలోను మహాబలిపురంలోను అనేక చోట్ల శిల్పాలను నిర్మించారు. ఈయన గణపతి స్థవితి పూర్వీకుడు. 133 అడుగుల గ్రానైట్ రాళ్లతో తిరువల్లూరులో గణపతి స్థవతి దక్షిణ భారతదేశంలోనే ఎంతో ప్రఖ్యాత పేరుగాంచింది. అలాంటి విగ్రహాన్నే ఈ శిల్పకారుడు నిర్మించారు అప్పటి కాలంలోనే. ఈ టెంపుల్ వాస్తు శాస్త్రవేత్త రాజరాజ కురుచందన్ చేతుల మీదుగా 13 బై 8 అంగుళం అనే కొలతలతో నిర్మించబడింది. టెంపుల్ మనోహరమైన అద్భుతం ఏంటంటే టెంపుల్ గోపురంపై నీడ నేలపై పడదు. ఇది ఇక్కడి ప్రత్యేకం ఫ్రెండ్స్. ఇక్కడ రాళ్ల అమరికలో ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళు అమర్చి కట్టిన విధానం శాసనాలను చూసి తెలుసుకునేది ఏమంటే నేలపై నీడను పడకుండా దానినైతే నిర్మించారు. ఆప్టికల్ భూభ్రమణ నిర్మాణం ప్రకారం రాజరాజ తిరుచందన్ ఈ ప్లాన్ ప్రకారం అప్పటి కాలంలోనే ఈ నిర్మాణాన్ని అయితే మనకి చూడచక్కగా ఎంతో ఆహ్లాదకరంగా నేలపై నీడ పడకుండా నిర్మించారు. బృహదీశ్వర ఆలయంలో ప్రధాన దైవం శివలింగం. శివుని దైవిక శక్తికి ఒక పెద్ద రాతి చిహ్నం. ఇది ఒకే రాతి ముక్కతో తయారు చేయబడింది. భారతదేశ ప్రధాన నాట్యం భరతనాట్యం. 81 నృత్యాల భంగిమలు ఈ గోడలపై ఉండడం చేత అక్కడికి వచ్చిన భరతనాట్యం నేర్చుకునే వాళ్ళకి చూపించడానికి చాలా వీలుగా ఉంటుంది. ఈ విశాలమైన ప్రాంతంలో చాలా మంది భక్తులు వచ్చి భరతనాట్యం చేసే వాళ్ళు అప్పటి కాలంలో. ప్రదక్షిణలు అయితే కంప్లీట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇక్కడ శివాలయం దగ్గర శివుడికి అభిషేకించిన వాటర్ అయితే ఇలా వెళ్తూ ఉంటాయి. మనము కొద్దిగా వాటర్ తీసుకొని సంప్రోక్షణ చేసుకొని ఇంకా మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాను. టెంపుల్ విశేషాలలో మీకు ఏ పాయింట్ నచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీకు బృహదీశ్వర ఆలయం గురించి ఎలాంటి విశేషాలు తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియో కంప్లీట్గా చూసినందుకు thank you for watching. Have a nice day. మరొక వీడియోతో నెక్స్ట్ 8th డేలో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. 8th డేలో మరికొన్ని కుంభకోణం టెంపుల్ విశేషాలు అలాగే చిదంబర రహస్యం గురించి అయితే చెప్పబోతున్నాను. Wait and see friends. అలాగే వైద్య నాగేశ్వర్ టెంపుల్ కూడా విజిట్ చేసాము. ఆ మూడు టెంపుల్స్ గురించి ఒకటే వ్లాగ్ చేసి మీకైతే చూపిస్తాను. అంతవరకు టెంపుల్ని అయితే కంప్లీట్గా చూసేయండి. శిలాశాసనాల్ని కంప్లీట్గా వీడియో తీశాను ఈ వీడియోలో అయితే. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే టెంపుల్కి వెళ్ళిన తర్వాత కాసేపు 5 మినిట్స్ కూర్చోవాలి కదా అని అలా కూర్చున్నప్పుడు మాకు తెలిసిన వాళ్ళైతే పరిచయం అయ్యారు. మా చిన్నమ్మ వాళ్ళ ఊరు వాళ్ళంట ఫ్రెండ్స్. ఒకే ఊరు వాళ్ళు కాబట్టి కాసేపు మాట్లాడారు. నేను వీడియో తీశాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి, ఛానల్ నేమ్ ఇది అని చెప్పాను. ఓకే అలాగే అని మాట్లాడిచ్చు కొద్దిసేపు మమ్మల్ని అయితే పరిచయం చేసుకున్నారు. వాళ్ళు కూడా మాలాగానే టూర్ వచ్చారంట, 8 డేస్ టూర్కి. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళవి కూడా దర్శనాలన్నీ కంప్లీట్ అయ్యాయంట ఫ్రెండ్స్. వాళ్ళు ఇప్పుడు 6th డేలో thanjavuru కి అయితే వచ్చారంట. ఇంకా కొన్ని ఊర్లు అయితే సందర్శించేది ఉంది అని చెప్పారు. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, మనకు తెలిసిన వాళ్ళు ఎక్కడో మనకు తెలియని ఊర్లో కలిసారని. thanjavuru vlog అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి మీకు నచ్చిన వీడియోకి కామెంట్ చేయండి. Thank you for the watching. Have a nice day.